గురజాల పట్టణంలో వేచి ఉన్నటువంటి శ్రీ ముక్కంఠేశ్వర స్వామి దేవాలయాన్ని మహాశివరాత్రి పండుగ సందర్భంగా పూలమాలతో అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
చిరంజీవి రామ్ చరణ్ గోకొండ వెంకట నరసమ్మ గారు స్వామివారికి వారి కుటుంబం తరపున ఎంత నోట్ మండలంలో ఉన్న అన్ని శివాలయాల్లో ఉన్న శివుని వైభవాన్ని ఇంటింట news ఛానల్లో అందజేస్తూ ఆ స్వామివారికి పల్లపోతు రమణమ్మ గారు 100 రూపాయలు. మద్దినేని అన్నపూర్ణమ్మ గారు 100 రూపాయలు. ఆంధ్రభూమి విలేకరు గారు జక్కా రవికుమార్ గారు 516 సమర్పించారు. భక్తులు ఏచూరి నాగేశ్వరరావు గారు 116 సమర్పించారు. నాగేశ్వరరావు గారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని కంటికి రెప్పలా కాపాడమని ప్రార్థన. 21 రూపాయలు సమర్పించారు. అమ్మా పర్సు పడ్డదమ్మా.